మన Tirumala Vaibhavam యూట్యూబ్ ఛానల్కు స్వాగతం. ఈరోజు మరో వీడియోతో మీ ముందుకొచ్చేశాం. ఎన్నో ఆసక్తికర అంశాలతో మీ ముందుకొస్తున్న మన Tirumala Vaibhavam ఛానల్ తప్పక సబ్స్క్రైబ్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం.
కురుక్షేత్ర యుద్ధభూమి. ఇరు సైన్యాల మధ్యలో ఆయుధాల శబ్దాల కన్నా ఒక లోతైన ప్రశ్న ప్రతిధ్వనిస్తోంది. అది యుద్ధం గురించి కాదు, విముక్తి గురించి. భగవద్గీత పన్నెండవ అధ్యాయమైన భక్తి యోగానికి స్వాగతం. ఇక్కడ హృదయం దైవాన్ని చేరే తన మార్గాన్ని అన్వేషిస్తోంది. ఈ అధ్యాయం యొక్క గుండెచప్పుడు ఈ వాగ్దానంలోనే ఉంది. చూడండి, శ్రీకృష్ణుడు కేవలం దారి చూపించడం లేదు, తానే ఆ మార్గంలో రక్షకుడుగా ఉంటానని హామీ ఇస్తున్నాడు. ఈ సంసారసాగరం నుండి తానే స్వయంగా పర్సనల్గా దాటిస్తానని అభయమిస్తున్నాడు. ఇది భక్తునికి లభించే అతి గొప్ప భరోసా కదా. చుట్టూ యుద్ధమేఘాలు కమ్ముకుని ఉన్నాయి. కాని అర్జునుడి మనసులో మాత్రం వ్యూహాలకు బదులుగా ఒక ఆధ్యాత్మిక సందేహం మొదలైంది. అతను కృష్ణుణ్ణి ఆయుధాల గురించి అడగలేదు, ఆరాధన గురించి అడిగాడు. అతని ఆ సందేహమే ఈ అద్భుతమైన అధ్యాయానికి పునాది వేసింది. అర్జునుడి ప్రశ్న చాలా సూటిగా, స్పష్టంగా ఉంది. భగవంతుణ్ణి ఒక రూపంలో ప్రేమతో ఆరాధించడమా, లేక ఏ రూపములేని నిరాకార సత్యాన్ని ధ్యానించడమా? ఈ రెండింటిలో ఏది గొప్ప మార్గం? ఇది కేవలం అర్జునుడి సందేహం కాదు. ఆధ్యాత్మిక మార్గంలో నడిచే మనలో ప్రతి ఒక్కరి మనస్సులో ఏదో ఒక సమయంలో మెదిలే ప్రశ్నే ఇదే. సరే, ఇప్పుడు అర్జునుడి ప్రశ్నలోని ఈ రెండు మార్గాలను ఒకసారి చూద్దాం. ఒకవైపు కృష్ణుడులాంటి ఒక సగుణ, సాకార రూపాన్ని ప్రేమతో, భక్తితో కొలవడం. మరోవైపు ఏ రూపం పేరులేని సర్వవ్యాప్తమైన, అవ్యక్తమైన బ్రహ్మాన్ని జ్ఞానమార్గంలో ధ్యానించడం. అంటే ఒకటి హృదయానికి సంబంధించిన మార్గం, మరొకటి బుద్ధికి సంబంధించినది. వీటిలో ఏది ఉన్నతమైనది? అర్జునుడు అడిగిన ఈ కీలకమైన ప్రశ్నకు శ్రీకృష్ణుడు ఎలాంటి సంశయం లేకుండా చాలా స్పష్టమైన సమాధానమిస్తాడు. ఆయన చెప్పిన ఆ జవాబు ఎన్నో యుగాలుగా ఆధ్యాత్మిక సాధకులకు ఒక దీపంలా దారిచూపుతూనే ఉంది. కృష్ణుడి సమాధానంలో ఉన్న స్పష్టతను గమనించండి. ఆయనేమంటున్నారంటే, ఎవరైతే తమ మనసును నాపైనే స్థిరంగా నిలిపి అచంచలమైన శ్రద్ధతో నన్ను పూజిస్తారో వారే ఉత్తమ యోగులు. ఇక్కడ ముఖ్యం కేవలం ఆరాధన కాదు, మనసును నిలపడం, ఇంకా పరమశ్రద్ధతో చేయడం. ఇంతకీ భక్తి మార్గం ఎందుకంత ప్రభావవంతమైనది? ఎందుకంటే అది మనలో సహజంగా ఉండే ప్రేమించే గుణాన్ని వాడుకుంటుంది. నిరాకార తత్వాన్ని గ్రహించడం మేధస్సుకొక పెద్ద సవాలు. కాని ఒక రూపాన్ని ప్రేమించడం హృదయానికి చాలా సులువు. ఇది దైవంతో ఒక మేధోపరమైన సంబంధం కాదు, ఒక ప్రేమపూర్వక బంధాన్ని ఏర్పరుస్తుంది.
మరి నిరాకార బ్రహ్మాన్ని ధ్యానించే మార్గం సంగతేంటి? ఆ మార్గం కూడా దైవాన్ని చేరుస్తుందా? దానికి కృష్ణుడు అవును, అది కూడా చేరుస్తుంది. కాని ఆ మార్గం యొక్క స్వభావాన్ని, దానిలో ఉండే కష్టాలను కూడా వివరిస్తాడు. ఈ లక్షణాలు చూడండి. నాశనం లేనిది, నిర్వచించలేనిది, సర్వవ్యాపి. ఇవన్నీ నిరాకార బ్రహ్మం యొక్క అనంతమైన స్వభావాన్ని సూచిస్తున్నాయి. ఇది మన మనస్సుతో ఊహించడానికి, ఇంద్రియాలతో గ్రహించడానికి అందని ఒక మహోన్నతమైన స్థితి అన్నమాట. ఈ జ్ఞానమార్గం కూడా పరమాత్మను చేరుస్తుంది, నిజమే. కాని దేహంతో ఉన్న మనలాంటి జీవులకు ఇది చాలా కష్టం. ఎందుకంటే మనం ప్రపంచాన్ని రూపాలు, పేర్ల ద్వారానే కదా గుర్తిస్తాం. అలాంటి మనస్సును రూపంలేని దానిపై స్థిరంగా నిలపడమంటే గాలిని మూటగట్టడం లాంటిది. అందుకే ఈ ప్రయాణం చాలా కఠినమైనది. ఒకవేళ మనస్సును పూర్తిగా తనపై నిలపడం కష్టమైతే అప్పుడేం చెయ్యాలి? దానిక్కూడా శ్రీకృష్ణుడు ఒక కారుణ్యపూర్వకమైన పరిష్కారం చూపిస్తాడు. అదే భక్తి అనే నిచ్చెన. ప్రతి ఒక్కరూ తమ స్థాయికి తగిన మెట్టు నుండి తమ ప్రయాణాన్ని మొదలుపెట్టొచ్చు. ఇప్పుడు మనం చూడబోయే దశలను ఒక పరీక్షగా అనుకోవద్దు. ఇవి అందరికీ అందుబాటులో ఉండే కొన్ని ఆప్షన్స్. భక్తి మార్గం అనేది మనం ఏ స్థాయిలో ఉన్నా సరే అందరికోసం తెరిచి ఉందని ఇది చూపిస్తుంది. ఈ భక్తి అనే నిచ్చెనలో ముఖ్యంగా మూడు మెట్లు ఉన్నాయి. పైమెట్టు ఎక్కడం కష్టంగా అనిపిస్తే కృష్ణుడు దయతో కింది మెట్టును చూపిస్తాడు. ఎవ్వరూ నిరాశ చెందకూడదన్న ఆయన కరుణ దీనిలో మనకు స్పష్టంగా కనిపిస్తుంది. మొదటి ప్రత్యామ్నాయం ఇదే, అభ్యాసయోగం. ప్రాపంచిక విషయాల నుండి మనసును వెనక్కిలాగి పదే పదే దైవం వైపుకు తీసుకురావటం. మనసు ఎంత చంచలమైనా సరే దాన్ని మళ్లీ మళ్లీ భగవంతుని వైపు తిప్పటమే అభ్యాసం. ఇక రెండవ మెట్టు, మనం చేసే ప్రతి పనిని భగవంతునికి చేసే సేవగా మార్చడం. మన రోజువారీ పనులు, మన ఉద్యోగం, మన బాధ్యతలు ఇవన్నీ కేవలం మనకోసం కాకుండా ఆయన సంతోషం కోసం చేయడం. అప్పుడు ప్రతి కర్మ ఒక అర్పణ అవుతుంది. ఇది మూడవది, అందరికీ అందుబాటులో ఉండే మెట్టు, కర్మ ఫలత్యాగం. అంటే పని చెయ్యడం మనమంతు, కాని ఫలితం గురించి ఆందోళన చెందకుండా ఉండటం. విజయం వచ్చినా అపజయం వచ్చినా దాన్ని భగవంతునికి అర్పించి ప్రశాంతంగా ఉండటం. ఈ విభాగం చివరగా మనం గమనించాల్సిందేంటంటే, శాస్త్రాలు చెప్పినట్టు ఈ చివరి మెట్టు యొక్క అంతిమ ప్రయోజనం ఒక్కటే. అది నేరుగా అంతర్గత శాంతికి దారితీస్తుంది. ఎందుకంటే ఆశలు లేనిచోట నిరాశకు స్థావుండదు కదా, శాంతి మాత్రమే ఉంటుంది. సరే, ఇంతవరకు మార్గం గురించి తెలుసుకున్నాం. ఇప్పుడు గమ్యాన్ని చేరిన వారి గురించి చూద్దాం. ఈ మార్గంలో నడిచిన ఒక ఆదర్శ భక్తుడు ఎలా ఉంటాడు? వాళ్ళ లక్షణాలేంటి? శ్రీకృష్ణుడు స్వయంగా ఆ చిత్రాన్ని మన కళ్ల ముందు ఉంచుతున్నాడు.
ఇది అంతర్గత శాంతి, స్థిరత్వం యొక్క గుణం. అంటే భక్తుని ఉనికి ఇతరులకు ప్రశాంతతని ఇస్తుంది. వారి వల్ల ఎవరికీ అశాంతి కలగదు. అలాగే బయటి ప్రపంచం వల్ల వారు కూడా కలత చెందరు. జీవితమనే సముద్రంలో సుఖదుఖాలనే అలలు ఎన్ని వచ్చినా వాళ్లు మాత్రం లోపల ఒక పర్వతంలా నిశ్చలంగా ఉంటారు. వారి శాంతి బయటి పరిస్థితుల మీద ఆధారపడి ఉండదు. ఇక చివరిగా సాధారణ మనుషులను పట్టిపీడించే ఈ భావోద్వేగాల నుండి వాళ్లు పూర్తిగా స్వేచ్ఛ పొందుతారు. ఆనందం, అసూయ, భయం, ఆందోళన ఇవేవీ వాళ్ళని తాకవు. భగవంతునికి ప్రియమైన వ్యక్తి యొక్క ప్రశాంతమైన స్థితి ఇది.
అర్జునుడి ప్రశ్నతో మొదలైన ఈ ప్రయాణం శ్రీకృష్ణుడి కారుణ్యపూర్వకమైన బోధనలతో ముగింపుకొచ్చింది. మరి ఈ పన్నెండవ అధ్యాయం మనకు అందించే చివరి అత్యంత శక్తివంతమైన సందేశమేంటి?
ఈ అధ్యాయం యొక్క సారాంశం ఒక్కటే: భక్తి దాని అనేక రూపాలలో మన జీవితంలోని సవాళ్లను ఎదుర్కోవడానికి, ఆధ్యాత్మిక విముక్తిని సాధించడానికి అత్యంత సులువైన, ప్రత్యక్షమైన సాధనం. కృష్ణుడు మనకు జీవిత సాగరాన్ని దాటే మార్గాన్ని చూపించాడు. అంత బాగానే ఉంది. కాని అసలు ఈ జీవితం అనే క్షేత్రమంటే ఏమిటి? ఈ క్షేత్రాన్ని తెలుసుకునే ఆ క్షేత్రజ్ఞుడెవరు? ఈ తాత్విక విచారణే పదమూడవ అధ్యాయం. దాని గురించి మనం తదుపరి వివరణలో తెలుసుకుందాం.
చూశారు కదా, ఒక మంచి వీడియో. ఇలాంటి మరిన్ని మంచి వీడియోల కోసం మన Tirumala Vaibhavam ఛానల్ తప్పక సబ్స్క్రైబ్ చేయండి. మరియు ఈ వీడియో కూడా లైక్ మరియు షేర్ చేయండి. అన్నట్టు క్రింద డిస్క్రిప్షన్లో ఉన్న మన వాట్సాప్ ఛానల్ తప్పక ఫాలో అవ్వండి. అక్కడ మరిన్ని ఆసక్తికర విషయాలు తెలుసుకోవచ్చు.